ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు, మాకు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందించనున్నారు, అదేవిధంగా ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వారు కూడా చాలామంది దరఖాస్తులు చేసుకోవడానికి వయసు అనేది వచ్చేసింది అనమాట. సో వారు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ తరుణంలో ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తప్పనిసరిగా ఈ ఒకటైతే చేసుకోవాలన్నమాట. ఇందులో ప్రజలు ఉన్నారు, అదేవిధంగా ఆసరా పెన్షన్ నలభై రెండు లక్షల మంది అయితే ఉన్నారు. అందులో కొంతమంది మాత్రం ప్రత్యేకంగా ఈ ఒకటైతే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆసరా పెన్షన్ లబ్ధిదారులో కొంతమంది దివ్యాంగులు పని చేయగలుగుతారు, అదేవిధంగా వృద్ధులు కావచ్చు, అదేవిధంగా కొంతమంది పని చేయగలుగుతారు, ఒంటరి మహిళలు, బీడీ టేకేదారులు, అదేవిధంగా వారి సామర్థ్యాన్ని బట్టి అయితే పని చేయగలుగుతారు. అయితే ఇందులో నేను చెప్పే అంశం ఏంటంటే, ముఖ్యంగా మనకు ఉపాధి హామీ పథకం లేదంటే కరువు పని కూడా అంటారు. అయితే చాలామంది కరువు పనులు అయితే పని చేయగలుగుతారు. అయితే ప్రభుత్వం కేంద్రం నుంచి ఇప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి. తప్పనిసరిగా ముఖ్యంగా వారు కీలక ప్రకటన అయితే చేశారనమాట. సో ఏం చెప్తున్నారు ఏంటంటే, మీరు కనుక మీరు కరువు పని కావచ్చు పని చేయాలనుకున్నా కానీ తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఈ కంప్లీట్ చేసుకోవడానికి ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఉన్నతాధికారి కావచ్చు, సంబంధిత గ్రామంలో ఉన్నటువంటి అధికారిని అయితే కలవాల్సి అయితే ఉంటుంది. వారికి అందులో మొబైల్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ మొబైల్లో ఒక యాప్ అయితే ఇన్స్టాల్ చేయమని చెప్పారు. ఆల్రెడీ వారి దగ్గర ఉంటుందన్నమాట. మీరు అడిగి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఈ పత్రాలు అయితే అందించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆ వివరాలు ఏంటంటే, ఒకటి మన ఆధార్ కార్డు, అదేవిధంగా జాబ్ కార్డు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అందులో వచ్చేసి ఆ యాప్లో అయితే ఆన్లైన్లో ఎంటర్ అయితే చేస్తారనమాట. ఎంటర్ చేసిన తర్వాత మన ఫోటోను ఆడ నిలబెడితే మన ఫోటో అయితే నిల తీస్తారనమాట యాప్లో. దీనివల్ల ఏమవుతుందంటే మన కార్డు ఉంటుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అంటే ఒక మాస్టర్ కార్డు ఉంటే లేదంటే ఒక జాబ్ కార్డు ఉంటే ఏ జాబ్ కార్డు మీద ఎవరు పనిచేస్తున్నారు, గతంలో ఇతరులు పనిచేయడానికి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు కొత్త రూల్స్ తీసుకురావడంతో ఎవరు జాబ్ కార్డు ఉంటే వారే పనిచేసే విధంగా దీనివల్ల పారదర్శకత ఉంటుందని చెప్పేసి ఇక మొత్తానికి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా కొంతమంది ఉంటారు కాబట్టి వారికి తెలియాలనే ఉద్దేశంతో ఈ టాపిక్ చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు మాత్రమే చేతికి అయితే అందిస్తున్నారు. వృద్ధులు, దివ్యాంగులకు అయితే అందిస్తున్నారు. మొత్తం పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారన్నమాట.
ప్రతి నెల కూడా పాత పెన్షన్లు ఇవ్వడంతో చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు అనమాట. దీన్ని గుర్తించిన తెలంగాణ సర్కారు కొంతమందికి ఆల్రెడీ పెన్షన్లు తీసుకునేటప్పుడు వారి చేతి కూడా పెన్షన్లు అనేది ఇవ్వడం లేదట. సో అందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి భారీ శుభవార్త రాబోతున్నారనమాట. పెంపు ఎప్పటి నుంచి ఉండబోతుంది ఇందుకు సంబంధించి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో ముఖ్యంగా ఆసరా చేయూత పెన్షన్ పథకం తీసుకొచ్చినప్పుడు చాలామందికి వేలిముద్ర అరిగిపోవడం వల్ల, అనారోగ్య సమస్యలతో ఉండడం వల్ల పంచాయతీ సెక్రటరీ కావచ్చు, ఉన్నతాధికారులు చేతివాటం చూస్తూ వారికి పెన్షన్లు అనేది రాకుండా పోయిందనమాట. చాలామంది పెన్షన్లకు సంబంధించి ఎవరైతే తీసుకుంటున్నారో ఎవరైనా మరణించిన తర్వాత ఇమీడియట్లీ అప్డేట్ చేయాల్సి అయితే ఉంటుంది. కానీ నిర్లక్ష్యం వల్ల మొత్తానికి అయితే ఐదు ఐదారు నెలల పెన్షన్లు కూడా కాజేసినటువంటి వైనం తెలంగాణ రాష్ట్రంలో కనిపించింది. ఇక్కడ నుంచి ఆ విధానాన్ని చెక్ పెట్టే విధంగా సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త విధానం మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగింది. సో ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటికే జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ మంత్లకు సంబంధించి ముఖ్యంగా ఫేస్ రికగ్నిషన్ ద్వారా సెర్ప్ ఆధ్వర్యంలో, మెప్మా ఆధ్వర్యంలో ముఖ్యంగా ఫిర్యాదులు వచ్చిన తర్వాత పోస్ట్ ఆఫీస్కి సంబంధించినటువంటి పోస్ట్ మ్యాన్కు ప్రభుత్వం అందుబాటులో ఉంచిందనమాట. పదిహేను కోట్ల రూపాయలతో దాదాపు ఆరు వేల ఆరు వందల మంది పోస్ట్ మ్యాన్లకు ఫ్రీగా సెల్ ఫోన్ అయితే అందుబాటులో అయితే ఉంచడం జరిగింది. అందులో యాప్ అయినా ఇన్స్టాల్ చేశారు, ప్రతి నెల కూడా తీసుకుంటున్నారు. అయితే కొత్త విధానం మార్పులు చేయడం వల్ల స్టార్టింగ్లో అయితే చాలామందికి రాలేదు, సెకండ్ నెల నుంచి కూడా తీసుకోవడం అయితే జరిగిందని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెల అయితే వచ్చింది. ఈ నెలలోనే మనకు దసరా పండుగ ఈ నెల ఇరవై ఒకటి తారీఖున స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా విద్యార్థులకు ఆ సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఆసరా పెన్షన్లు పెంపు ఎప్పుడు చేస్తుంది, అదేవిధంగా కొత్త పెన్షన్లు అవకాశం ఎప్పుడు ఇస్తుందని చెప్పేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారనమాట. పాతవారు దాదాపు ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు, వారితో పాటు కొత్త వారికి కూడా అవకాశం కల్పించి ఇక ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరింత ప్రయోజనం కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇక దివ్యాంగులకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు, అవి ఆరు వేల పదహారు రూపాయలు అయితే అందజేస్తామని చెప్పారు. మిగతా కేటగిరీ వారికి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే రెండు వేల రూపాయల స్థానంలో అందజేస్తామని చెప్పారు. అయినప్పటికీ కూడా పెన్షన్లు అనేది పెంపు అనేది లేదు. ఇందుకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. వాస్తవానికి పెన్షన్ల పెంపు అనేది మనకు ప్రభుత్వం అధికారంలో వచ్చిన మూడు నెలల్లోనే చేయాల్సి అయితే ఉంది. కానీ ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇక పంచాయతీ ఎలక్షన్లు అయితే ఉన్నాయి త్వరలోనే. దాంతోపాటు దసరా కానుకగా పెన్షన్ల పెంపు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. దీనికి ప్రధానంగా ఇటు ప్రజా సంఘాలు అదేవిధంగా ప్రజాప్రతినిధుల నుంచి భారీగా ఒత్తిడి అయితే వస్తుందన్నమాట. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రతి నెల కూడా దాదాపు తొమ్మిది వందల రూ కోట్ల వరకు అయితే ఖర్చు చేయాల్సి అయితే వస్తుందన్నమాట. నిధుల ఆర్థిక కొరత వల్ల కొన్ని పథకాలను అయితే ఆల్రెడీ ప్రారంభించడం అయితే జరిగింది. ఇప్పుడు కొన్ని పథకాలను అయితే కొనసాగిస్తున్నారు, కొన్ని పథకాలను అయితే అలాగే నిలుపుదల చేయడం జరిగింది, కొన్ని పథకాలను కంటిన్యూ చేయాలని చేస్తున్నారు. అయితే ఆర్బీఐ దగ్గర నుంచి మరోసారి ప్రభుత్వం వేలం రూపంలో మరొక ఏడు వేల కోట్ల రూపాయలు ఇలా బాండ్ల రూపంలో సేకరించాలని భావిస్తున్నారనమాట. అవన్నీ వచ్చిన వెంటనే ఇక ఆర్థిక శాఖ ముఖ్యంగా మిగిలిపోయిన పథకాలకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల కాలంలో ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ప్రజల నాడి ఎలా ఉంది, తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే ఎలక్షన్లు అయితే నిర్వహించబోవాలని, ఎందుకంటే సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకే సుప్రీంకోర్టు గడువు అయితే ఇచ్చింది. ఈ తరుణంలోనే మరోసారి కేంద్రానికి కేంద్ర ఎన్నికల సంఘాన్ని లేఖ అయితే రాసి మరోసారి గడువు కోరాలని చూస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ సంబంధించి గవర్నర్ ఆమోదం పొందినట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఎలక్షన్ కంటే ముందే కొన్ని పథకాలకు సంబంధించి అందులో ప్రధానంగా ఆసరా పెన్షన్ల పెంపు క్యాబినెట్లో నిర్ణయాలు తీసుకోవాలని చూస్తున్నారన్నమాట. ఇవన్నీ కూడా ఎందుకంటే ఈ నెల పదిహేను తారీఖు కంపల్సరీ తప్పనిసరిగా కొన్ని ఏదైతే పంచాయతీ ఎలక్షన్లతో పాటు ప్రాథమికంగా కొన్ని ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇలాంటి అంశాలపైన చర్చకు వచ్చే అంశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెలలోనే మనకు పెన్షన్లు అనేది పెంచి ఇవ్వాలని, ఎందుకంటే ఈ నెల మనకు వచ్చే నెల నోటిఫికేషన్ వచ్చినా కూడా వాస్తవానికి మనకు ప్రభుత్వం ఈ నెల ముప్పై తారీఖు వరకే ఎలక్షన్లకు వెళ్ళాలని చూస్తున్నారు. అయితే హైకోర్టు గడువిచ్చినట్లయితే నెక్స్ట్ మంత్ పోస్ట్ పోన్ అవుతుంది కాబట్టి ఈ నెలలోనే పెన్షన్లు పెంచడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఆర్థిక శాఖ వద్ద కూడా నిధులు అనేది ఆరు వేల కోట్ల వరకు అయితే సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇందులో వచ్చేసి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల పథకం అయితే ప్రభుత్వం అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు రేషన్ కార్డు కలిగి ఉన్నవారు, ఇందులో ఆసరా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారి కుటుంబానికి మహిళలకైతే ఇవ్వరన్నమాట. కుటుంబానికి ఒకరికి మాత్రమే ప్రభుత్వం అందించాలని భావిస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు వచ్చిన వారికి సైతం మనకు బియ్యం అయితే అందిస్తున్నారు. ఇందులో ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇందులో ఆసరా పెన్షన్ లబ్ధాలు చాలా మంది అవుతున్నారు, కొత్త వారికి రేషన్ కార్డు కూడా రావడం జరిగింది. ప్రాధాన్యత ఏంటంటే ఆ ప్రభుత్వం చెప్పిన విధానాల ప్రకారం మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సెప్టెంబర్ ఇరవై తారీఖు లోపే తప్పనిసరిగా మీరు అప్డేట్ అయితే చేయించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే ఐఏఎస్ఓ స్థాయిలో ఇవి ఎంక్వైరీ అయితే నడుస్తుంది అనమాట. ఒక మహిళకు సంబంధించి ముఖ్యంగా రేషన్ కార్డు వచ్చినా కూడా రేషన్ షాప్కి వెళ్తే బియ్యం అయితే ఇవ్వలేదు. ఆసరా పెన్షన్ లబ్ధిదారులు చాలామంది రేషన్ కార్డు లేకుండా కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వారికి కూడా రావడం జరిగింది. అయితే పాత వారికి కొంతమందికి రేషన్ కార్డు లేని వారికి కూడా వచ్చింది కాబట్టి మీరు సమీపంలోని రేషన్ షాప్కి వెళ్ళి అక్కడ ఈ కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలన్నమాట, రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి. సో అప్పుడు మీకు బియ్యం కూడా రావడానికి ఛాన్సెస్ అయితే ఉంది కాబట్టి. సో మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం గుడ్ను చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుందండి. అందులో వచ్చేసి ఈ ఆసరా పెన్షన్ల పెంపు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఇటీవల కాలంలో సెప్టెంబర్ నెలలోనే కలెక్టర్ల ముట్టడి, అదేవిధంగా జాతీయ రహదారుల ధర్నాలు, అదేవిధంగా గ్రామ స్థాయిలో ధర్నాలు, మహాధర్నాలు అయితే నిర్వహించాలని, సో ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆసరా పెన్షన్లు పెంపు అనేది చేయాలని, ఇందుకు సంబంధించి ఆసరా పెన్షన్లు పెంపు అనేది ప్రభుత్వం మంత్రి సీతక్క కూడా పలుసార్లు పలుమార్లు చెప్పడం అయితే జరిగింది. కానీ ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా సంచలన అంటే నిర్ణయం తీసుకున్నట్లయితే చెప్పలేదు. కానీ క్యాబినెట్ నిర్ణయాలు అయితే త్వరలోనే తీసుకునే ఛాన్స్ ఉంది. మంత్రి సీతక్క చెప్పిన విధానం ప్రకారం చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్లు డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు, అదేవిధంగా ఎయిడ్స్ రోగులకు మాత్రమే పెన్షన్లు అనేది మంజూరు అయితే చేయడం జరిగిందనమాట. ఈ నెల పెన్షన్లు మనకు ఎంత ఇస్తారు ఏందనేది పాత పెన్షన్లు అయితే మ్యాక్సిమం అయితే అందిస్తారు. ఇప్పటి వరకు పెన్షన్లు ఎవరైనా తీసుకోకపోతే తప్పనిసరిగా తీసుకోండి. ఎందుకంటే మనకు పోయిన నెల ఆగస్టు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి సెప్టెంబర్ పది పదిహేను తారీఖు వరకు అయితే కంప్లీట్ చేస్తారు కాబట్టి చాలామంది తీసుకోవడం అయితే జరిగింది. ఇంకా చాలా చోట్ల అంటే వర్షాల కారణంగా వరదల కారణంగా లేట్ అయిన వారు మాత్రమే తీసుకోకుండా ఉన్నారు. వేలు ముద్రలు పడక, అదేవిధంగా ఐరిస్ పడని వారికి కళ్ళు అంటే ఫోటో ద్వారా క్యాప్చర్ చేసి పెన్షన్ తీసుకునే వారిలో కొంతమందికి అయితే పడలేదనమాట. నెక్స్ట్ మంత్ తీసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో అటువంటి వారు నెక్స్ట్ నెలలో కూడా తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే మూడు నెలలు వరుసగా తీసుకోకపోయినా కూడా మనకు ఒకేసారి మూడు నెలల పెన్షన్ కూడా తీసుకోవడానికి అవకాశాలు అయితే ఉంది. తెలంగాణ సర్కార్ అయితే కల్పించడం జరిగింది. సో దీనికి సంబంధించి మరొక రెండు రోజుల్లోనే మనకు ఎంత పెన్షన్లు ఇవ్వబోతున్నారు ఏంటనేది ఒక క్లియర్గా ఒక అప్డేట్ అయితే వస్తుందన్నమాట. వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో నేను వీడియో చేసి చెప్తానండి. సో ఇందులోనే ఒక అప్డేట్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుందండి. సో మీ సేవా కేంద్రాల్లో ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ముఖ్యంగా సదరం స్లాట్ బుక్ చేసుకోవాలన్నా అదేవిధంగా ప్రతి పథకానికి సంబంధించి మీ సేవ ద్వారానే జరుగుతుంది. రేషన్ కార్డు రావాలన్నా కూడా అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం కూడా ఇరవై లక్షల వరకు దరఖాస్తులు అయితే వస్తున్నాయి. చాలామంది ఇప్పుడు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు, కుల ఆదాయ నివాసం సర్టిఫికేట్లు అప్లికేషన్ చేసినప్పుడు ఒకేసారి చేస్తారు, మరో నెక్స్ట్ ఇయర్లో మళ్ళీ చేస్తారు ఇలా రెన్యువల్ లాగా. సో అలా కాకుండా ఏం చేస్తారంటే ప్రతిసారి కాకుండా ఆలస్యం జరగడం వల్ల కొన్ని పథకాలకు లబ్ధి పొందలేకపోతున్నాం అని చెప్పేసి మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అయితే ఒక గుడ్ను చెప్పారనమాట. ఒక అంటే తహసీల్దార్తో ఉన్నతాధికారులతో నిర్వహించడం జరిగింది మీటింగ్. ఈ మీటింగ్లో ఏం చెప్పారు ఏంటంటే క్లియర్గా ఇప్పుడున్నటువంటి ఏదైతే ఉన్నాయో, ఏదైతే క్యాష్ ఇన్కమ్ ఉందో, పాత నెంబర్ ఉందో వాటికి సంబంధించి మీరు మీ సేవలో ఆ నెంబర్ ఇచ్చినట్లయితే కొత్తగా మళ్ళీ ప్రింట్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఒకవేళ మీ కాడ పాత క్యాష్ ఇన్కమ్ కూడా అది లేకపోయినప్పుడు కూడా మీ యొక్క మండల్, అదేవిధంగా డిస్టిక్, కులం, ఆదాయం ఆ విధంగా మీ పేరుతో సెర్చ్ చేసి ఒక ప్రింట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కొత్త విధానం అయితే తీసుకొచ్చారనమాట. సో ఇక మొత్తం మీద అయితే ఇది కొన్ని ముఖ్యమైనటువంటి లేటెస్ట్ తాజా సమాచారం అండి. ఆసరా పెన్షన్లు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి కొన్ని కీలక మార్పులు అని చెప్పుకోవచ్చు.